Bcn channel కి స్వాగతం. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లలో ఒకరైన సాయి పల్లవికి ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. స్టార్ హీరోలకు జోడీగా ఎక్కువ సినిమాలలో నటించకపోయినా స్టార్ హీరోయిన్ స్టేటస్ ను సొంతం చేసుకోవడం సాయి పల్లవికే సాధ్యమైందని చెప్పవచ్చు. ప్రస్తుతం తండేల్ సినిమాతో పాటు బాలీవుడ్ రామాయణం ప్రాజెక్టులో sai pallavi బిజీగా ఉన్నారు. అయితే హీరోయిన్ sai pallavi ఇప్పుడు డాక్టర్ sai pallavi కావడం గమనార్హం. స్టార్ హీరోయిన్ sai pallavi ఎంబీబీఎస్ పట్టా పొందగా అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. sai pallavi హీరోయిన్ గా కెరీర్ ను కొనసాగిస్తూనే డాక్టర్ పట్టా పొందడం సాధారణమైన విషయం కాదని, ఆమె కృషి ప్రతిభను ఎంత మెచ్చుకున్నా తక్కువేనని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కొంతమంది ఫ్యాన్స్ మాత్రం sai pallavi యాక్టింగ్ కు గుడ్ బై చెప్తారేమోనని టెన్షన్ పడుతున్నారు. sai pallavi మాత్రం సినిమా ఆఫర్లు పూర్తి స్థాయిలో తగ్గిన తర్వాతే డాక్టర్ గా కెరీర్ ను కొనసాగించే ఛాన్స్ అయితే ఉందని ఆమె గత ఇంటర్వ్యూల ద్వారా వెల్లడైంది. sai pallavi బాక్సాఫీస్ వద్ద back to back to back హిట్లతో box office ను షేక్ చేయాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. sai pallavi కెరీర్ ప్లానింగ్ ఏ విధంగా ఉంటాయో చూడాల్సి ఉంది. sai pallavi సక్సెస్ స్టోరీ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యానని చాలా మంది నటీమణులు చెప్తుంటారు. అయితే sai pallavi మాత్రం యాక్టర్ అయ్యాక డాక్టర్ కావడం కోసమెరుపు. సాయి పల్లవికి క్రేజ్ పెరుగుతున్న పారితోషికం విషయంలో పరిమితంగానే తీసుకుంటున్నారు. sai pallavi కెరీర్ తొలినాళ్లలో యాడ్స్ లో నటించగా ఇప్పుడు మాత్రం యాడ్స్ కు దూరంగా ఉన్నారు. sai pallavi కెరీర్ ప్లాన్స్ ఏ విధంగా ఉండనున్నాయో వేచి చూడాలి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.